నమస్తే, Shivashakti Remix వీడియోస్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు, ఆపాత మధురాలు లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని, బాగా ఆదరణ పొందినటువంటి Shivashakti వీడియోస్ని మళ్ళీ రీమిక్స్ చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి, అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని భావిస్తున్నాం. jai sriram. నమస్తే. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి గురించి అందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది పాస్టర్లు కూడా ఈ ఇన్సిడెంట్ మీద రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది నా పేరు కూడా తీసుకొస్తూ ఉన్నారు.
వాడెవడో నా చేతికి దొరికితే వాణ్ణి చెప్పు తీసుకుని కొడతా.
కనుక మన వాళ్ళు కూడా కొంతమంది నేను రెస్పాండ్ అవ్వాలి అని అడిగారు. సరే, నాకు సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చిన పాస్టర్లు, దానికి నా సమాధానం ఏమిటి అనేది అక్కడికి వెళ్లే ముందు పాస్టర్ ప్రవీణ్ పగడాల మీద నేను కొన్ని వీడియోస్, కౌంటర్ వీడియోస్ చేశాను. అలాగే ప్రత్యక్షంగా కూడా ఆయనతో నాకు పరిచయం ఉంది. రక్షణ టీవీలో కొన్ని డిబేట్స్లో మీ ఇద్దరం కలిసి పాల్గొనడం జరిగింది, ప్రత్యర్థులుగా లేదా ఆయన సమన్వయకర్తగా ఉండి ఆ డిబేట్స్ నడిపించడం జరిగింది. ఆ రక్షణ టీవీ డిబేట్స్ కోసం నేను ఆయనతో ప్రత్యక్షంగా కలిసినప్పుడు సిద్ధాంతపరంగా, విషయపరంగా మాకు విభేదాలు, వైరుధ్యాలు ఉన్నప్పటికీ చాలా స్నేహపూర్వకంగా మాట్లాడుకున్నాం. మరి అలాంటి వ్యక్తి ఇలా ఈ పరిస్థితుల్లో చనిపోవటం మాకు కూడా కొంత బాధాకరంగానే ఉంది. ఎందుకు అనంటే ఒక మంచి ప్రత్యర్థిని మేము కోల్పోయాం. అతను హిందుత్వం మీద, హిందూ సాహిత్యం మీద కొన్ని వక్రీకరణలు, కువిమర్శలతో కూడినటువంటి కొన్ని వ్యాఖ్యానాలు చేసేవాడు. మేము ఆ విషయాన్ని వెలికి తీసి వాస్తవాలు ఇవి, ఇలా వీళ్ళ క్రియేట్ చేస్తున్నారు, ఇలా బురద చల్లడానికి చూస్తున్నారు అని వాళ్ళ భావజాలం ఏదైతే ఉందో దానిని మేము ఖండించేవాళ్ళం.
కళ్ళున్నాయి, చూస్తున్నానుగా.
నేను చాలామంది పాస్టర్లకి కౌంటర్లు ఇచ్చాను, కానీ ప్రవీణ్ పగడాలకి ఇచ్చినటువంటి కౌంటర్ వీడియోస్ రీచ్ చాలా వైడ్గా ఉంటుంది, ఎక్కువ రేంజ్లో ఉంటుంది, చాలామంది లక్షల మందికి రీచ్ అయినాయి. ఎందుకంటే వాటిలో ఉన్న డెప్త్ అలాంటిది. కాబట్టి అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడే మేము కూడా చాలా పదునుగా ఉంటాం. నేను కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నా, సూటిగా స్పష్టంగా పాయింట్ టు పాయింట్ వెళ్దాం. మొట్టమొదట ఇది యాక్సిడెంటా, ప్రీ ప్లానెడ్ మర్డరా అనే విషయంలో చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి కదా. ఆ పాస్టర్లు అందరూ ముక్తకంఠంతో, ఏకకంఠంతో ఇది ఖచ్చితంగా ప్రీ ప్లానెడ్ మర్డరే అని వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడమే కాదు, ఒకవేళ గవర్నమెంట్ రిపోర్ట్ కనుక దీనికి వ్యతిరేకంగా వస్తే మేము ఊరుకోం అంటే ఆ రిపోర్ట్ ఏమన్నా ఉండనివ్వండి, అది ఒకవేళ యాక్సిడెంట్ అయినప్పటికీ ఆ రిపోర్ట్ ఇస్తే మేము ఒప్పుకోం, ఖచ్చితంగా ఇది మర్డర్ అని మీరు డిక్లేర్ చేయాల్సిందే.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
అని చెప్పి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఇందులో సీనియర్ కమెడియన్ అయినటువంటి కేఏ పాల్ దగ్గర నుంచి జూనియర్ పాస్టర్ల వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు చెలరేగిపోతూ ఉన్నారు.
ప్రవీణ్ పగడాల విజయవాడ నుంచి వస్తుండగా బై రోడ్డు కొవ్వూరు దాటిన తరువాత ఆయన్ని చంపేసి యాక్సిడెంట్ గా సృష్టించారని వింటున్నాను.
Is it true Bhavani?
Doctors, staff వినండి, పోలీసులు వినండి, రాజమండ్రి ఎస్పీ వినండి, హోమ్ మినిస్టర్ ఎవరు అనిత, డీజీపీలు వినండి.
నీ బాధేంటి బామ్మర్ది?
ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి న్యాయాన్ని ఇమీడియట్ గా జరిగించకపోతే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక ఎదవా.
దేవుడు క్షమించడు, నేను క్షమించను. రాజమండ్రి వచ్చానంటే రేపు రచ్చ రచ్చ అయిపోద్ది. ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయించండి, వెంటనే చర్యలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు మీరు పర్సనల్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టిన మాట్లాడాడే, అందుకు ఇది జరిగిందని ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయండి.
Useless fellow.
ఎవరెవరు ఆయనకి శత్రువులు ఉన్నారో ఇన్వెస్టిగేట్ చేయండి. ఇవన్నీ చేసి న్యాయం చేయండి, లేదా చిత్తు చిత్తుగా ఏం చేస్తారో మీకు తెలుసు. Thank you.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
సరే, మొట్టమొదటి నా ప్రశ్న ఏంటి అంటే, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటే ఎలా ఉంటుంది? అసలు ప్రవీణ్ పగడాల మృతి చెందడానికి ప్రధాన కారణం ఏంటి? ఆయన టూ వీలర్ మీద ప్రయాణం చేయటం. కారులో అయితే ఖచ్చితంగా అలాంటి యాక్సిడెంట్ జరిగి ఉండేది కాదు. ఒకవేళ స్కిడ్ అయినా రోడ్డు పక్కకు వెళ్ళినా అంత దారుణంగా మృతి చెంది ఉండేవాడు కాదు. ఇది అందరూ ఒప్పుకునే నిజమే కదా. అంటే ఈ ప్రవీణ్ గారిని ఫోర్ వీలర్ మీద కాకుండా టూ వీలర్లో ప్రయాణం చేసేలాగా ఎవరన్నా ప్లాన్ చేశారా?
నాకు అర్థం కాలేదు సార్.
ఎందుకంటే ఆయనకి రెండు మూడు ఖరీదైన కార్లు ఉన్నాయని చెప్పి అందరూ చెప్తున్నారు. మరి ఆ ఖరీదైన కార్లు వదిలిపెట్టి టూ వీలర్ మీద వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ కార్లు ఎవరైనా పంక్చర్ చేసి ఖచ్చితంగా టూ వీలర్ మీద ఈయన ప్రయాణం చేసేలాగా ఎవరైనా ప్లాన్ చేశారా? ఫస్ట్ పాయింట్ అక్కడి నుంచి వస్తుంది. రెండోది, ఆ టూ వీలర్కి కూడా హెడ్ లైట్ వెలగట్లేదు, ఒక సిగ్నల్ లైట్ వేసుకుని ప్రయాణం చేస్తున్నట్లుగా సీసీ ఫుటేజీలో మనకు కనపడుతుంది. ఎప్పుడైతే హెడ్ లైట్ వెలగట్లేదో రాత్రిపూట ప్రయాణం మంచిది కాదు కాబట్టి అక్కడే ఆపేసి ఎవరికన్నా ఫోన్ చేస్తే ఎవరో ఒకళ్ళు వెహికల్ తీసుకొచ్చేవారు కదా. లేదా ఆ రోడ్డు పొడుగుతా ఎన్నో చర్చిలు ఉంటాయి, ఏదో ఒక చర్చికి వెళ్ళినా ఈయన గుర్తుపడతారు. ఆ రాత్రి అక్కడ వాళ్ళ సహాయం తీసుకుని ప్రయాణం చేయొచ్చు, లేదా అక్కడే ఉండిపోవచ్చు.
పద్ధతి లేనిదో పద్ధతి లేనిదో.
అలాంటి ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. మూడవది, తనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ప్రయాణం చేయట్లేదు, సింగిల్గా జర్నీ చేస్తున్నాడు. సింగిల్గా అతను ప్రయాణించాలి అనేది కూడా ఎవరన్నా స్కెచ్ వేసి ప్రీ ప్లాన్డ్గా డిజైన్ చేశారా?
That's what I want.
మిగిలిన వ్యక్తులు ఎవరు అతనితో ట్రావెల్ చేయకుండా అడ్డుపడ్డారా? ప్లానింగ్ చేశారా? ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటే ఇలా ఉంటుంది. ఆయన జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏకాకిని చేసి ఎవరూ లేకుండా చేసి హత్య చేసి ఉంటే, లేకపోతే ఈ మరణం సంభవించి ఉంటే అప్పుడు మనం ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనడానికి బలమైన సాక్ష్యాధారాలు ఉంటాయి.
కరెక్ట్గానే చెప్పిందిరా.
ఇవేవి ఎవరు చెప్పట్లా. ఆయన టూ వీలర్ మీద ప్రయాణించడం అనేది తన సొంత నిర్ణయం.
హెడ్లైట్ పగిలిపోయినా జర్నీ చేయటం అనేది తన సొంత నిర్ణయం. ఎవరూ లేకుండా సింగిల్గా జర్నీ చేయటం అనేది కూడా తన సొంత నిర్ణయం తప్ప ఇంకొక వ్యక్తి జోక్యం ఇందులో లేదు. ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఆపగలిగే చర్యలు ఇవన్నీ కూడా. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాలవశాత్తు జరిగితే జరగవచ్చు. అంటే ఇక ప్రధాన కారణాలు ఏం కనపడుతున్నాయి? ఆయన ఇప్పుడు మాకు థ్రెట్స్ ఉన్నాయి అని చెప్తూ ఉన్నాడు అని వీళ్ళు చెప్తున్నారు. మరి థ్రెట్స్ ఉన్నాయని ఫీల్ అయ్యే వ్యక్తి సింగిల్గా టూ వీలర్ మీద రాత్రిపూట హెడ్లైట్ లేకుండా ఎందుకు ప్రయాణం చేయాలి? ఎందుకంత రిస్క్ చేయాలి? తప్పిదం ఎవరిది?
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఇక ఆ తర్వాత చూస్తే ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన ప్లేస్ ఆపోజిట్లో ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఒకవేళ మర్డర్ చేసేవాళ్ళు ప్లాన్ చేసి ఉంటే కనుక ఒక పెట్రోల్ బంక్ ఆపోజిట్ ప్లేస్లో ప్లాన్ చేస్తారా? ఎందుకంటే ఆ పెట్రోల్ బంక్లో సీసీటీవీలు ఉండటానికి అవకాశం ఉంటుంది, ఉంటాయి కదా ఖచ్చితంగా. మరి సీసీటీవీల పరిధిలో ఎవరైనా మర్డర్ ప్లాన్ చేస్తారా? అసలు కొంచెం ముందో వెనక ప్లాన్ చేస్తారు కదా. ఆ ఫుటేజ్లో కూడా ఈ టూ వీలర్ ఇలా దూసుకుంటూ రోడ్డు కిందకి వెళ్ళిపోయింది, అక్కడ ఆ దుమ్ము ధూళి లేచింది, ఇది కనపడుతుంది. మొత్తం ఫుటేజీలో రాత్రి అంతా కూడా మనం పరిశీలించినా అక్కడ ఇంకొక వెహికల్ ఆగినట్లుగా కానీ, లేదా కొందరు మనుషులు కాలినడకన వచ్చి అక్కడక్కడ తచ్చాడినట్లుగా కానీ, అసలు వేరే వ్యక్తి కదలికలు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేవు.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవటమే.
ఒకవేళ అది హత్య అయితే అదృశ్య రూపంలో వచ్చి ఎవరైనా చంపేశారా? ఏ ఆధారాలతో ఇది హత్యే అని చెప్పి వీళ్ళు నిర్ధారణ చేయాలి, నిర్ధారణ చేసేస్తున్నారు.
చిచి, సంస్కారహీనులు.
అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి కదా. ఇంకొంతమంది అంటున్నారు రోడ్డు మీద నుంచి ఒకవేళ ఆ బుల్లెట్ అలా దూసుకుపోయి కిందకి జారిపోయి ఉంటే అలా ఆ వ్యక్తి మీద పడుతుందా, అలా ఎందుకు పడుతుంది అని అంటున్నారు. మరి ఎలా పడుతుంది? మీరు ఒక వంద సార్లు ప్రయోగం చేయండి, వంద సార్లు వంద రకాలుగా పడుతుంది. ఇప్పుడు ఆ పాస్టర్ ఎవడో నేను వెళ్ళి ఆ బండి వేసుకుని దూకుతాను, నేను చస్తానేమో చూడండి అంటున్నాడు.
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు. నాకేంటి శర్మ ఇలా కొంపంతా ఉన్నాడు?
దూకి చూపించండి. నిజంగా ప్రయత్నం చేస్తే అది ప్రాణం పోయేంత ప్రమాదం కాదు అని చెప్పొచ్చు. అసలు మనిషి ప్రాణం ఎంతండి? ఒక చెంప దెబ్బ కొడితే చచ్చిపోయిన సందర్భాలు లేవా? ఈ నవరగంతా ఇక్కడ ఆయువు పట్టు అంటారు, ఇక్కడ గట్టిగా బలంగా కొడితే చచ్చిపోతాడు మనిషి. ఈ మెడ కింద ఎక్కడ కొట్టినా చచ్చిపోతాడు. ఆయువు పట్టుల మీద చిన్న దెబ్బ తగిలినా పోద్ది ప్రాణం.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
మనిషి ప్రాణం పోవాలంటే ఓ పెద్ద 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 భూకంపాలు రావాలండి. కనుక ఏ విధంగా చూసినా కూడా ఇది యాక్సిడెంటే అనడానికి బలమైన ఆధారాలు, సాక్ష్యాలు కనిపిస్తున్నా కూడా ఠాట్ మేము ఒప్పుకోం, ఖచ్చితంగా ఇది హత్యే, ఇది హత్యే అని చెప్పి ప్రభుత్వం డిక్లేర్ చేయాలి, అందరూ ఒప్పుకుని తీరాలి. హత్య కాదు యాక్సిడెంట్ అంటే కనుక మేము అసలు అగ్నిగుండంగా మార్చేస్తాం, తగలబెట్టేస్తాం అని అక్కడున్న జన సమూహాన్ని రెచ్చగొడుతున్నారంటే అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి?
రేయ్,
ఏం చేయబోతున్నారా?
అంటే ఇది శవ రాజకీయాలు అంటూ ఉంటారు కదా, శవాల మీద పేలాలు ఏరుకోవటం కదా. వీళ్ళకి బేసిక్గా ఒక శవం కావాలి. అనుకోకుండా ఈయన యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుని అక్కడ లీడర్ అయిపోదామని ఒకడో, దీన్ని ఏదో ఒక విధంగా వాళ్ళకి ఎవరి మీద అయితే కక్ష ఉందో వాళ్ళ మీద రుద్దేద్దామని ఒకడో, దీన్ని పొలిటికల్ ఇష్యూగా మార్చేద్దామని ఒకడు, గవర్నమెంట్ని టార్గెట్ చేద్దామని ఒకడు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీజను.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
ఏదో ఒక రకంగా వాళ్ళ స్వప్రయోజనాలకు వాడుకోవడం తప్ప, ఈ స్వప్రయోజనాలకు వాడుకునే రాబందులన్నీ అక్కడ చేరాయి తప్ప ఒక్కడు కూడా అసలు ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేద్దాం అనేవాళ్ళు కానీ, ప్రవీణ్ మీద ఆధారపడినటువంటి వ్యక్తులకి మనం అండగా నిలబడదాం అని ఒక్కడు కూడా మాట్లాడట్లేదు అక్కడ.
తిట్టడానికి బూతులు, కొట్టడానికి ఓపిక కూడా లేదా?
ఈ విధంగా వీళ్ళు ఒక పక్క ఆ యాక్సిడెంట్ని హత్యగా చిత్రీకరిస్తున్నారు. సరే, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఏదో కింద మీద పడుతున్నారు అని అనుకుందాం. మళ్ళీ ఇందులోనే ఇంకొంతమంది నిష్టదరిద్రులు ఏం చేస్తున్నారంటే, ఇది హత్య అని చెప్తూ ఇందులో అనుమానాస్పదంగా ఇందులో ఏదో నా పాత్ర ఉంది, నాకు లింకు చేయడానికి నన్ను అందులోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు.
చెప్పుతో
కొన్ని వీడియోస్ చూద్దాం.
రెండో విషయం చెప్తాను, మీ అందరికీ Shivashakthi Karunakar Sugguna బాగా తెలుసు. ప్రవీణ్ అన్న చనిపోయాడు అన్న విషయం ఇంకా క్రైస్తవులకు తెలియక ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కి మాత్రమే
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రవీణ్ చనిపోయాడనే విషయం క్రైస్తవులు ఎవ్వరికి తెలియదంట. తెలియక ముందే ఆ పక్క నుంచి ఒకడు సైడ్ వాయిస్ కూడా వినపడుతుంది, ఎవరికి తెలియదు అసలు. వినండి జాగ్రత్తగా,
సమాచారం అందిన వెంటనే అతను ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టాడు. ఏమనంటే, ప్రవీణ్ పగడాల చనిపోయాడంట కదా, ఎవడు చంపాడు, ఎందుకు చచ్చాడు అని.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఈ పదాలు జాగ్రత్తగా వినండి. చనిపోయాడంట కదా, ఎవరు చంపారు, ఎందుకు చచ్చాడు, ఇలాంటి పదాలు వాడుతూ నేను పోస్ట్ పెట్టానని, అది కూడా క్రైస్తవులు ఎవరికి తెలియక ముందే నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టానని ఈ పిచ్చి కుక్క ఒకటి వాగుతుంది.
వాడికి ఎవరు చెప్పారు ఈ విషయం? క్రైస్తవ సమాజానికే తెలియదు ఈ విషయం, వాడికి ఎవరు చెప్పారు?
అరే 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 నువ్వు ఓడరా నైనా అబ్రకదబ్రాలాగా.
ఒకసారి నేను ఫేస్బుక్లో ఏం పోస్ట్ పెట్టాను, ఏ టైంకి పెట్టాను అనేది చూద్దాం. నాకు మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఫోన్ చేశాడు. ఆ ప్రవీణ్ నాకు ఫోన్ చేసిన టైము ఇరవై ఐదు మార్చి పన్నెండు పదమూడు నిమిషాలకి, పన్నెండు గంటల పదమూడు నిమిషాలకి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అన్న ఇది ప్రవీణ్ పగడాల తెలుసు కదా? ప్రవీణ్ పగడాల చనిపోయిండు ఈరోజు.
అవునా?
ఆ!
ఏమి?
అదే మీరు మన పగడాల వా- వార్షికోత్సవం అని చెప్పి కూడా పెట్టారు కదా ప్రవీణ్ పగడాల గురించి. ఆయన చనిపోయిండు ఇప్పుడే.
ఎందుకు?
నాకు కూడా పూర్తిగా తెలియదు. చనిపోయిండు అయితే చనిపోయిండు. మీకు తెలిసేమో అనుకున్నాను.
తెలియదు నిజంగా.
ఆహా, ఇప్పుడు ఇవాళ ఇవాళ చనిపోయిండు. మరి ఏమైందో నాకు కూడా తెలియదు. చనిపోయిండు అయితే చనిపోయిండు. వాళ్ళు స్టేటస్లు పెట్టారు, రిప్పు ప్రవీణ్ పగడాల గారు మీరు మాకు మోటివేషన్ చెప్పేసి స్టేటస్ పెడితే నేను అడిగితే అవును ప్రవీణ్ పగడాల చనిపోయిండు ఇప్పుడే అని చెప్పేసి అంటున్నారు.
రీజన్ ఏంటి తెలీదా?
ఏమైందో తెలియదన్న, నేను కనుక్కొని చెప్తాను. ఒకసారి కనుక్కొని. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు వాళ్ళు. అందరూ వెళ్ళిపోయారంట, మరి ప్రవీణ్ పగడాల దగ్గరికి వెళ్ళిపోయినట్టున్నారు అందుకు.
హ్మ్. హ్మ్.
అది నేనే షాక్ అయినా. వాళ్ళు భరత్ ప్రక్షాలు వాళ్ళు పాస్టర్లు రిప్పు రిప్పు ప్రవీణ్ పగడాల రిప్ అని చెప్పి పెట్టారు స్టేటస్. అడిగితే ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, మెసేజ్ చేస్తే అవును చనిపోయారు, నేను మళ్ళీ మాట్లాడతాను అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అది
సరే.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అన్న, మీకు మీకన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎట్లా చనిపోయిందో.
నేను ఫేస్‌బుక్‌లో పోస్ట్ పెడతా.
నేను
రీజన్ ఏంటో అడగ తెలిస్తే చెప్పండి, నేను పెడతా.
సరే,
అందులో ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పేస్తారు.
ఓకే అన్న, ఓకే.
హ్మ్.
ఓకే, సెకండ్ అండి.
పన్నెండు పదమూడుకి నాకు ఫోన్ వస్తే నేను పోస్ట్ చేసేటప్పటికి సుమారుగా పన్నెండున్నర అయ్యి ఉంటుంది. ప్రవీణ్ పగడాల చనిపోయినట్లు విన్నాను, నిజమేనా? నిజమైతే ఎందుకు చనిపోయాడో తెలిసిన వాళ్ళు చెప్పండి. ఇది నేను పెట్టింది. ఈడేమంటున్నాడు, ఎవరు చంపారు, ఎందుకు చచ్చాడో, ఇలాంటి పదాలు నేను వాడుతూ పోస్ట్ పెట్టాను. అది కూడా అసలు ఎవరికీ తెలియక ముందేనంట.
చూడండి అక్కడ ఏముందో.
తర్వాత ఇంకొక స్క్రీన్ షాట్ చూడండి. ఇదిగో, నాకంటే ఒక గంట గంటన్నర ముందే వీపీ రెడ్డి పోస్ట్ పెట్టాడు. అందులో అప్పటికే ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు కామెంట్లు చేశారు, ఈ కారణంతో యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు అని చెప్పి ఆ ఫోటో కూడా పెట్టారు. అది తీసుకుని నేను నెక్స్ట్ సెకండ్ పోస్ట్ పెట్టాను. ఆ కామెంట్స్లో వచ్చిన ఇన్ఫర్మేషన్తోనే నిత్యం హిందూ గ్రంథాలపై దేవీ దేవతలపై విషం కక్కుతూ క్రైస్తవ సమాజంలో దేశద్రోహ విత్తనాలు నాటే పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆకస్మిక మరణం, విజయవాడ రాజమండ్రి హైవేపై రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా ప్రాథమిక సమాచారం, బ్రతికినన్నాళ్ళు అశాంతితో రగిలిపోయిన అతని ఆత్మకు అయినా శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
Extraordinary, fantastic, mind blowing sir.
బ్రతికినన్నాళ్ళు అతను ఏం చేశాడో చెప్పాను. ఇలా అశాంతితో రగిలిపోతూ ఎప్పుడూ హిందుత్వం మీద, హిందూ సాహిత్యం మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. సరే, ఇప్పటికైనా అతని ఆత్మ శాంతించాలి అని నేను కోరుకున్నాను. ఈ రెండు పోస్టులే. ఇది కాకుండా ఇంకొక పోస్ట్ ఏదో నేను పెట్టి డిలీట్ చేశానని, లేకపోతే ఇంకొక రకంగా పెట్టానని ఎవడు రుజువు చేస్తాడు? అసలు ఎవడెవడు కామెంట్లు చేశాడో వాళ్ళందరూ ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పాలి. అందులో వీపీ రెడ్డి కూడా ఉన్నాడు, ఆయన వీడియో కూడా చూద్దాం ఇప్పుడు.
నేనెంతో మంది బేవార్సుగాల్ని, శుద్ధ బేవార్సుగాల్ని చూశాను, కానీ మీ అంత పరమ బేవార్సుగాళ్ళని నేను చూడలేదు.
ఇప్పుడు ఈడేమంటున్నాడు ఈ పిచ్చుకొక్క, అసలు ఎవరికీ తెలియకముందే కరుణాకర్కి ఎట్లా తెలిసింది? ఒరే సన్నాసి, నేను పోస్ట్ చేసింది పన్నెండున్నరకి, అంటే నువ్వు రాత్రంతా తప్పదాగి ఒంటి గంటకు లేచి ఉంటావు. నువ్వు నువ్వు లేచేటప్పటికి ఫేస్బుక్లో నా పోస్ట్ కనపడింది. అరే నాకు తెలియకుండా ముందు వీడికి ఎలా తెలిసింది, ఇంత ఎర్లీ మార్నింగ్ లేచిపోయా కదా నేను అని ఈ తాగుబోతు వెధవ అర్ధరాత్రి రెండు మూడింటి దాకా తాగి పంది తిన్నట్టు తిని మధ్యాహ్నం ఒంటి గంటకి నిద్రలేచిన ఈ తాగుబోతి పింజారిగాడు ఎర్లీ మార్నింగ్ కరుణాకర్ పోస్ట్ పెట్టాడు అని అంటున్నాడు. పన్నెండున్నరకి ఎర్లీ మార్నింగా అంటే ఎవడెవడైతే నాకంటే లేటుగా తెలిసిందో వాళ్ళందరూ తాగుబోతులు ఎదవలు, వాళ్ళు పొద్దున్నే లేవరు, అది నా తప్ప.
ఈ గాడిదలు, ఈ పుండాకోర్లు, లఫంగులు నా మీద కుట్ర పన్ని.
మరి నాకంటే ముందు వీపీ రెడ్డి పోస్ట్ ఎలా పెట్టాడు? తర్వాత మిగిలిన వీడియోలు చూద్దాం ఆగండి.
ఇక్కడ యాక్చువల్ గా వన్ మంత్ బ్యాక్ ఆయన పోస్ట్ లోంచి ప్రవీణ్ పగడాల గారు పెట్టారు ఏంటంటే నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయన పోస్ట్ పెట్టారు.
ఓకేనండి. తర్వాత Karunakar Sugguna అనేటువంటి ఒక మతోన్మాది
వాళ్ళు వెయ్యరాని నిందలు వేస్తే నేను ఊరుకోవాలా?
ఇది చూడండి, ఇక్కడ ప్రవీణ్ పగడాల తనకి డెత్ థ్రెట్ ఉన్నట్లుగా పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ ఏంటనేది కూడా ఆ మీడియాలో వచ్చింది. ఒక ముస్లిం వర్గానికి చెందిన షమీ అనే వ్యక్తి మా మొహమ్మద్ ప్రవక్తని తిట్టాడు, ప్రవీణ్ పగడాల కనుక క్షమాపణ చెప్పకపోతే నీ సంగతి తేలుస్తాం అంటూ అతను వార్నింగ్ ఇస్తే, షమీ గారు దయచేసి నన్ను చంపకండి, మీ ఉగ్రవాదాన్ని నా మీద ప్రయోగించకండి అని వెటకారంగా మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ
పద్ధతి లేనిదో పద్ధతి లేనిదో
అతను పోస్ట్ చేశాడు. వాళ్ళని ఉద్దేశించి ప్రవీణ్ పగడాల పెట్టిన పోస్ట్ని వెంటనే నాకు లింక్ చేసేసి ఈడేం మాట్లాడు, ఈ పిల్లబచ్చాడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఈ రోజు మార్నింగ్ ఆయన ఇక్కడ చనిపోతే ప్రవీణ్ గారు అక్కడ ఎవరు చంపేశారో అని పెట్టి పోస్ట్ ఫేస్బుక్ లో అందరిని రెచ్చగొడితే మళ్ళీ డిలీట్ చేసేసాడు.
అసలు ఆడెవడో కూడా నాకు తెలియదు, అరే నీ పేరు కూడా నాకు తెలియదు, నిన్ను అడుగుతున్నా ఈ వీడియోలో.
ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యా దిగుతాడు.
నేను ఫేస్బుక్లో ఏదో ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే, రుజువు చేయి. ఫేస్బుక్లో పోస్ట్ పెడితే లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ తీసుకురా, లేకపోతే ఏదో స్క్రీన్ షాట్ అంటున్నారు అది చూపించండి. అసలు ఆ స్క్రీన్ షాట్ ఏం క్రియేట్ చేశారో చూద్దాం, నేను కూడా చూస్తున్నా
I waiting.
ఏం ఫోటోషాప్ చేశారని. ఇంతవరకు అది బయట రిలీజ్ చేయలేదు, ఎవడూ పెట్టట్లేదు. స్క్రీన్ షాట్ వస్తుంది స్క్రీన్ షాట్ వస్తుందని ఒకడు అంటున్నాడు. సరే ఏదన్నా కానీ నేను ఫేస్బుక్లో ప్రవీణ్ పగడాల రిలేటెడ్గా ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాను అని రుజువు చేయలేకపోతే నువ్వు పరిశుద్ధ కన్యకు పుట్టినట్టే. ఈ నా డాష్ గాళ్ళు అందరూ పరిశుద్ధ కన్యలకు పుట్టినట్లే. నేను పెట్టిన రెండు పోస్టులు కనీసం ఎడిట్ కూడా చేయలేదు, యాజ్ it is ఉన్నాయి.
స్క్రీన్ షాట్ తీస్తున్నాం, వాడు పెట్టి డిలీట్ చేసేసాడు.
నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు.
అరే నువ్వు స్క్రీన్ షాట్ తీయకపోతే నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధ కన్యక పుట్టినట్లే.
అందరికంటే ముందు ఈ ఇన్సిడెంట్
ఈ పిచ్చుకుక్క మళ్ళీ ఇంకొక ఛానల్కి వెళ్ళి ఏమవుతున్నాడు చూడండి.
ఇన్సిడెంట్ ఇంకా ప్రజల మధ్యకి రాకముందే Karunakar Sugguna అనే వ్యక్తి, Shivashakti Karunakar Sugguna అనే వ్యక్తి తన యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రవీణ్ పగడాల మరణం గురించి ఏదో ట్వీట్ చేసి దాన్ని వెంటనే డిలీట్ చేశాడు మనుషులు చూడడానికి ముందే అని అంటున్నారు. అదేంటో బయటికి రావాలి.
చూడండి, ఇది ఫస్ట్ ఏమో ఫేస్బుక్లో అన్నాడు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో అంటున్నాడు. యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో ట్వీట్ చేస్తారా? ఆ ట్విట్టరా, యూట్యూబా, ఫేస్బుక్కా? పోనీ యూట్యూబ్లో పోస్ట్ పెట్టాను, వెంటనే మనుషులు చూడటానికి ముందే డిలీట్ చేసేసారంట. మరి ఎవరు చూశారు?
నీకు తెలియదురా, ఎందుకురా చదువుకున్నా?
మనుషులు చూడటానికి ముందే డిలీట్ చేసేస్తే నేను పోస్ట్ చేశాననే విషయం మీకెలా తెలిసింది? ఇప్పుడు ఈడంటే పిచ్చుకుక్క, ఈ పేరు అజయ్ విజయ్ అది ఉంది కదా, వీడు ఖచ్చితంగా పిచ్చుకుక్కే, అది అందరికీ తెలిసిన విషయం. ఆడెవడో బచ్చగాడు. ఇప్పుడు విపి రెడ్డి గారు మాట్లాడిన వీడియో కూడా చూద్దాం.
ఒకవేళ ఈ రోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఒక మతోన్మాది
ఒక మతోన్మాది అంట. ఈ వీపీ ఏం మాట్లాడుతున్నాడు వినండి జాగ్రత్తగా. ఒక మతోన్మాది
తన ఛానల్లో పోస్ట్ పెట్టేటట ఎవరు చంపేశారో అని.
వింటున్నాను కదా అని నువ్వు ఏం చెప్పినా వింటాను అనుకోకు.
అసలు నేను ఎక్కడ పోస్ట్ చేశానో కూడా వీడికి తెలియదు, వీడనే అంట. వీడు కనీసం మినిమం ఎంక్వైరీ చేసుకోకుండా అక్కడ జరిగింది ఒక హత్య, యాక్సిడెంట్ అనేది పూర్తిగా క్లారిటీ లేదు అనుకుందాం పోనీ. అసలు అంత పెద్ద విషయాన్ని ఎలాంటి ప్రాథమిక సమాచారం తెలియకుండా నా మీద రుద్దేయడానికి చూస్తున్నాడు వీడు వీపీ గాడు.
సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాక్కులు చవాకులు పేలుతూ,
నేను క్రైస్తవం మీద దుర్మార్గంగా దౌర్భాగ్యకరం. మీరు మీ వాళ్ళు శుద్ధపోసలా? మీ పాస్టర్లు చేసేది పతివ్రతల వాళ్ళు, ముత్తైదువుల వాళ్ళు, కళ్ళు దుబ్బయ్యా, కాకులు మింగయ్యా, కళ్ళు ఏమన్నా? మీ పాస్టర్లు తిట్టే వీడియోలు ప్లే చేసి కదా నేను కౌంటర్లు ఇచ్చేది. టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తుంటే కనపడతలా, కళ్ళు దుబ్బాయా? మా దేవతల మీద ఎన్నెన్నిసార్లు వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు, కనపడతలేదా? చెవులు వినపడట్లేదా నీకు? ఆ వీడియో ప్లే చేసి కదా మేము కౌంటర్లు ఇచ్చేది. మీరు శుద్ధపోసలు పతివ్రతలు అయితే మేము వచ్చి మిమ్మల్ని గెలుకుతున్నామా? పతివ్రత ఇంట్లో దూరితే ముంజ బజార్కి ఎక్కిందంట, అట్లా ఉంది ఈ పని.
సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
మీరందరూ హిందువుల్ని సంతోషపెట్టారు బాగా. మీరందరూ హిందూ సాహిత్యాన్ని అబ్బాబ్బాబ్బా పరమత సహనాన్ని ప్రదర్శించి ఎంత బాగా కలివిడిగా ఎంత చక్కగా కలుపుకున్నారో హిందువుల్ని. మీరు మీరు బాధ పెట్టలేదు హిందువుల్ని. నేను నిజాలు చెప్తుంటే మీకు కింద నొప్పిగా ఉందా? కింద మంటగా ఉందా? ఇప్పుడు
విశ్వాస్, నా కళ్ళున్నాయి, చూస్తున్నానుగా.
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం.
ఏరా నీతి లేని కుక్క!
వీపీ అనడంలో అసలు ఏమైనా తప్పుందా? ఏమన్నాడు?
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం.
పద్ధతి లేనిదో పద్ధతి లేనిదో.
అది బయటకు వచ్చిన తర్వాత అంట ఈ పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నారంట. ఎఫ్ఐఆర్ వీళ్ళే, వీళ్ళు కంప్లైంట్ కాదు, డైరెక్ట్ ఎఫ్ఐఆర్ రాసేస్తారంట. జడ్జిమెంట్ కూడా మీరు ఇచ్చేయండి, ఇక ఉరిశిక్ష చేసేయండి పోనీ. పోలీసులు అవసరం లేదు, జడ్జిలు అవసరం లేదు, పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేస్తారా? వీపీ గదీడు ఆ ఎరుపు మొహం వేసుకుని రెడ్ రెడ్ ఫేస్ వేసుకుని ఎట్లా చెప్తున్నా చూడండి వీడు. ఇది ఈ చిల్లర నా డాష్ గాళ్ళ దగ్గర నుండి ఈ ఎరుపు వీపీ వరకు, ఎరుపు వీపీ రెడ్ రెడ్ వీపీ వరకు
పరిస్థితి చూస్తే పవర్ నేరుగా అరుగు మీదకి వచ్చేట్టుగా ఉంది. ఇంకా కూర్చొని ఉంటావా?
అందరూ ఏదో ఒక విధంగా నా మీదకి తిప్పేద్దాము. అసలు అక్కడ ప్రవీణ్ పగడాల ఇన్సిడెంట్ గురించి వీళ్ళు మాట్లాడట్లే అసలు. కరుణాకర్ని ఎట్లా ఇరికిద్దాం, లలిత్ కుమార్ని ఎట్లా ఇరికిద్దాం, రాధా మనోహర్ని ఎట్లా ఇరికి ఎలా వీళ్ళ మీదకి తిప్పుదాం. మొన్న రాజమండ్రి వచ్చిన రాధా మనోహర్ అని చెప్పి మాట్లాడుతున్నాడు వీపీ మళ్ళీ ఇంకో చోట. ఏంటి ఆయన రాజమండ్రిలో తిరిగితే ఈ ఈ జరిగిన దానికి ఆయనకి సంబంధం ఉన్నట్టేకా. నేను ఫేస్బుక్లో ఇలా చనిపోయాడంట కదా, ఎలా జరిగింది తెలిసిన వాళ్ళు చెప్పండి అంటే కేసు ముడిపెట్టేద్దాం, ఇక ఎఫ్ఐఆర్ చేసేద్దాం. ఒరే మీరు అసలు ఎక్కడన్నా ఏ గ్రహం నుంచి అన్న ఊడిపడ్డారా? శనిలాగా దాపరించారా ఈ భూమి మీద? అసలు అక్కడ ఓవరాల్గా వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే అసలు గవర్నమెంట్ని కానీ, పోలీసుల్ని కానీ, సీఎం గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని బెదిరిస్తున్నారు ఏకంగా, లిటరల్గా బెదిరిస్తున్నారు. మాకు దొరక్క దొరక్క శవం దొరికింది, ఇది హత్యేనని చెప్పి మీరు డిక్లేర్ చేయండి, మాకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. మీరు ఎట్లా యాక్సిడెంట్ అని చెప్తారు, మేము ఒప్పుకోం అసలు.
రే,
పని పాట లేకుండా అచ్చోసిన ఆంబోతులా తిరగడం మానేసి.
ఎన్నాళ్ళకి మాకు శవం దొరికితే మీరు దీన్ని హత్య అని ఎందుకు చెప్పరు అని చెప్పి బెదిరిస్తున్నారు వీళ్ళు. పోస్ట్ మార్టంలో రిపోర్ట్ వచ్చినా మేము ఒప్పుకోమంటున్నారు, డాక్టర్లు చెప్పినా మేము ఒప్పుకోమంటున్నారు, పోలీసు సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని మేము ఒప్పుకోమంటున్నారు. ఇది హత్యే, వాళ్ళు చంపారు, వాళ్ళ లోపలేసేయండి, వీళ్ళ మీద కేసులు పెట్టండి. ఇది వీళ్ళ వాలకం. ఇంకొన్ని వీడియోలు ఉన్నాయి, మేము మొత్తం తగలబెట్టేస్తామని ఒకడు, మీరు మొదలుపెట్టారు మేము ముగించేస్తామని ఒకడు. అంటే ఏమీ లేని దగ్గర కూడా ఏదో ఒక విధంగా క్రియేట్ చేసి అక్కడ జనాల ఎమోషన్స్ రెచ్చగొట్టి మొత్తం అంతా కూడా వినాశనం చేసేయాలి, తగలబెట్టేయాలి. అసలు ఎంత దుర్మార్గం అండి ఇది.
కొంపలు గొల్చడం కంటే ఈ పని చేసుకోవడం చాలా బెటర్.
ముందు వీళ్ళందరినీ కట్టగట్టి లోపలేసేస్తే, వీళ్ళందరినీ దేశ బహిష్కరణ చేసేస్తే వెంట వదిలిపోద్ది అసలు. అసలు ఇందులో కొంతమంది పైత్యం చూస్తుంటే ఎలా ఉందంటే, ఆరు నెలలకో సంవత్సరానికో ఒక శవం కనుక వీళ్ళకి దొరక్కపోతే వీళ్ళే ఎవరో ఒకరిని చంపేసేలాగా ఉన్నారు. చంపేసి హతసాక్షి అదని ఇదని చెప్పి క్రైస్తవులు రెచ్చగొట్టాలి. వాళ్ళకు ఒక శవం కాదు, ఎందుకంటే శవంతో మొదలైన మతం కదా.
దయచేసి వెళ్ళిపో.
శవం బాగా కలిసి వచ్చింది వాళ్ళకి, అందుకని శవ రాజకీయాలు చేయడం వీళ్ళకి అలవాటైపోయింది బాగా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ప్రవీణ్ పగడాల ఈయన యాక్సిడెంట్ జరిగిన రోజే కరీంనగర్లో ఇంకొక పాస్టర్ చనిపోయాడు. ఆయన పేరు కరుణాకర్. రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. ఒక వెహికల్ వచ్చి గుద్దేసింది. దాని మీద అసలు ఎవ్వడు మాట్లాడతలా, ఎవ్వడు దాని గురించి పట్టించుకుని పాపాను పోలా. అంటే ఆయన పాస్టర్ కదా, మరి దాని మీద మీకు ఎందుకు అనుమానాలు రాలేదు? ఎందుకంటే అతను హిందూ గ్రంథాల గురించి, ఇస్లాం గురించి, వేరే మతాల గురించి మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు వేరే మతం వాళ్ళ మీద క్రైస్తవులు రెచ్చగొట్టడం అక్కడ సాధ్యం కాదు. ఇతను హిందూ సాహిత్యం గురించి, ఇస్లాం గురించి, వేరే మతాల గురించి మాట్లాడాడు. వీళ్ళ దృష్టిలో మెయిన్గా మేమే మేమే టార్గెట్. కాబట్టి ఇతని హత్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొచ్చు, మా మీద ఎట్లా కొట్ల దీన్ని రుద్దొచ్చు అని వీళ్ళందరూ పని కట్టుకుని అక్కడ వచ్చి జనాలు రెచ్చగొడుతున్నారు. నిజంగా పాస్టర్ల మీద వీళ్ళకి ప్రేమ ఉంటే కరీంనగర్లో చనిపోయిన పాస్టర్ పాస్టర్ కదా, అది యాక్సిడెంట్ మీద వీళ్ళకి డౌట్ లేదా? ఓన్లీ ప్రవీణ్ పగడాల ఇష్యూనే ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారు? వేరే మతాలను టార్గెట్ చేయొచ్చు అక్కడ ప్రవీణ్ పగడాల ఇష్యూ అయితే. ఆ పాస్టర్ విషయంలో చేయలేరు, అందుకని అక్కడ ఎవడు బోటలా. ఇక్కడ శవరాజకీయం చేయొచ్చు. వీళ్ళెవ్వరికీ కూడా ప్రవీణ్ పగడాలంటే ప్రేమ కాదు, తోటకూర కట్ట కాదు. ఆయన మరణాన్ని ఇలా పొలిటికలైజ్ చేసి, లేకపోతే వాళ్ళ మత మార్పిడి ముఠాలకు అనుగుణంగా ఎలా మార్చుకోవాలి అనే తాపత్రయం ఈ మంద మొత్తంలో. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే,
ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ప్రవీణ్ పగడాల ఫేస్బుక్ ప్రొఫైల్ కూడా నేను చెక్ చేస్తే అందులో ఆయన రంజిత్ ఓఫీర్తో నాకు తిట్టుందని చెప్పాడు. ఎప్పుడో ఒకసారి రంజిత్ ఓఫీర్ అన్నాడంట, ప్రవీణ్ తలకాయ తెచ్చినోడికి నేను పారితోషికం ఇస్తానని చెప్పి.
చూడండి అక్కడ ఏముందో.
మరి వీళ్ళు ఎవరో ఆ రంజిత్ ఓఫీ గురించి మాట్లాడట్లేదు. వీడంటాడు ఈ పిచ్చుకొక్క అజయ్ గాడు ఆ షమీ వార్నింగ్ అయితే ఇచ్చాడు కానీ చంపేస్తానని, వాళ్ళు రంజాన్ మాసం అట్లా చేయరు అంటున్నాడు. అంటే రంజాన్ మాసం కాకపోతే చేస్తారనే కదా. మనిషిని చంపేంత క్రూయల్టీ ఉన్నోడికి రంజాను ఇంకొకటి పట్టింపులు ఉంటాయా? వాడు అంత క్రూయల్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చంపుతాడు.
అయిపోయింది నాకు కథం.
ఒకవేళ చంపే మనస్తత్వం ఉంటే పిల్లికంట ఎలక సాక్ష్యం అంట, అట్లా ఉంది. కనుక వాళ్ళ మీద మాట్లాడే ధైర్యం లేదు వీపీకి, ఎరుపు వీపీకి లేదు. ఆ ముస్లిం ఆ పెద్ద ఎవరో వార్నింగ్ ఇచ్చాడు కదా, ఇదిగో మాకు ఆయన వార్నింగ్ ఇచ్చాడు, ఆయన మీద డౌట్ ఉంది అని మాట్లాడేంత దమ్ము ఈ ఎరుపు వీపీకి లేదు. ఎందుకంటే ఈ పిచ్చకాయలు కూడా కోసేస్తారు వాళ్ళు. వాళ్ళ మీద మాట్లాడే ధైర్యం చేయలేడు. ఇక తేరగా ఉంది ఎవరంటే ఇదిగో కరుణాకరం, అదిగో రాధా మనోహర్, అదిగో లలిత్ కుమార్, ముందు వీళ్ళని వేసేయండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాడు కదా, ఓ పది మంది ఉన్నారు, ఈ పది మందిని వేసేస్తే అయిపోద్ది కదా అని ముఖ్యమంత్రితో మాట్లాడించి ఏదో ఒకటి చేయండి అంటున్నాడు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి గారంట వీళ్ళ పాస్టరుకి బాగా క్లోజ్ అంట, జాన్ వెస్లీ అనేవాడికి బాగా క్లోజ్ అంట. జాన్ వెస్లీ గారు మీకు బాగా క్లోజ్ కదండి సీఎం గారు, ఆయనతో మాట్లాడి వీళ్ళు ఏదో ఒకటి చేయండి అంటున్నాడు
కరెక్ట్గానే చెప్పిందిరా.
వీపీ గాడు, ఎరుపు వీపీ గాడు. కనుక వీళ్ళకి ఎక్కడ శవం దొరికినా ఎక్కడ సందు దొరికినా కూడా మనల్ని ఏ విధంగా ఇరికించాలి. నిజంగా అక్కడ మీరు పరిస్థితి గమనిస్తే ఆ జనాలందరూ ఒక రకమైన భావోద్వేగంలో ఉన్నారు. ఆ భావోద్వేగంలో ఉన్న జనాల్ని ఈ విధంగా మా మీదకు రెచ్చగొడితే అంటే రేపొద్దున మమ్మల్ని ఏదో ఒకటి చేయమనే కదా అక్కడ జనాలందరూ రెచ్చగొట్టేది. మేము బయట ఎక్కడన్నా తిరిగేటప్పుడు ఇదిగో మన పాస్టర్ని వీళ్ళు చేశారు కాబట్టి మీకు ఎక్కడైనా రేపు కరుణాకర్ కనపడితే అటాక్ చేసేయండి, చంపేయండి అనే విధంగా వాళ్ళ మెదళ్ళలో ఇంజెక్షన్ చేయటమే కదా ఇది. ఎంత దుర్మార్గం చూడండి వీళ్ళది. ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ని వీళ్ళ మత మార్పిడి ముఠాలకు అడ్డంగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళని దెబ్బ కొట్టడానికి ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారు చూడండి. నిజంగా రాజకీయంలో కూడా అంత వ్యభిచారులు లేరండి. పాలిటిక్స్లో కూడా దిగజారిపోయారు, పనికి రాకుండా పోయారు అనుకుంటున్నటువంటి రాజకీయాల్లో కూడా ఇంత వ్యభిచారం లేదు.
ఇంకింత క్లియర్గా చెప్పిన తర్వాత ఎంగిలి కంచాల దగ్గర కుక్కలా ఇక్కడ ఎందుకు మనం, పదండి.
రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు చూడండి, కనీసం ఆ రెండు మూడు రోజులు ఎవరు మాట్లాడలే, ఆయన ప్రత్యర్థుల గురించి ఎవరు మాట్లాడలే. తర్వాత తర్వాత మాకు వాళ్ళ మీద డౌట్స్ ఉన్నాయి, వీళ్ళ మీద డౌట్స్ ఉన్నాయి అని మాట్లాడారు. నిజంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి ఆ క్షణంలో ఆ శవాన్ని పక్కన పెట్టుకుని మాకు పలానా వాడి మీద డౌట్ ఉంది అంటే జనాలందరిలో ఆ భావోద్వేగాలు రెచ్చిపోయి ఎవరో ఒకరి మీద అటాక్ చేసేస్తారు కదా. వీళ్ళు అలా చేస్తున్నారు. అలాంటి ఎమోషన్స్ ట్రిగ్ అయినటువంటి ఆ పరిస్థితుల్లో మా పేర్లు తీసుకొచ్చి మా మీదకి రెచ్చగొడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్ళ మత మార్పిడి దందాలకి ప్రధాన అడ్డంకి మేమే కనపడుతున్నాం. ఎట్లా కొట్లా వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళని తప్పించేస్తే మన వ్యాపారం ప్రశాంతంగా చేసుకోవచ్చు, మన దందా నడిపించుకోవచ్చు. అది ఓవరాల్గా వీళ్ళ ప్రయత్నం. కానీ నిజం నిప్పు లాంటిది అంటారు. ఇన్వెస్టిగేషన్లో అన్ని నిజాలు బయటకు వస్తాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంకా రాలేదు. ఆ రిపోర్ట్లో కూడా ఏముందో తొందరలో తెలుస్తుంది.
అంతేగాని మూతబరేషాలు వేసినాం అనుకో లెగిస్తా అంటారు.
సీసీటీవీ ఫుటేజ్లు ఈ రోజుల్లో టెక్నాలజీ చాలా విరివిగా అందుబాటులో ఉంది. ఫోన్ కాల్స్ని బట్టి కూడా సెల్ ఫోన్ సిగ్నల్స్ని బట్టి కూడా కీలకమైన ఆధారాలు బయటికి తీయగలుగుతారు పోలీసులు, అంత వ్యవస్థ ఉంది. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ ఏది జరగకముందే, రిపోర్ట్స్ ఏవి రాకముందే జనాలందరినీ ఎమోషనల్గా రెచ్చగొట్టేసి వీళ్ళకి ఎవరైతే ప్రధాన అడ్డంకిగా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసే పరమ నికృష్ట వ్యభిచారులు వీళ్ళు.
ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
వీళ్ళకి వీళ్ళ దేవుడి మీద నమ్మకం లేదు, ఆ చనిపోయిన ప్రవీణ్ పగడాల మీద వీళ్ళకి గౌరవం లేదు. ఏదో ఒక విధంగా దీన్ని వాళ్ళ వ్యభిచారానికి వాడుకోవాలి. ఇలాంటి కుటిల ప్రయత్నాలు చేసిన ప్రతిసారి వీళ్ళు ఇంకా దిగజారిపోతారన్నారు. సమాజంలో వీళ్ళకున్న అసలు గౌరవ మర్యాదలు ఏం లేవనుకోండి, ఎప్పుడో కొట్టుకుపోయినాయి, ఆ ఉన్నతి కూడా తుడిచిపెట్టుకుపోతుంది. సరే, ఏదేమైనప్పటికీ మాకొక మంచి ప్రత్యర్థి అని ఏదైతే చెప్పానో ఆ మంచి ప్రత్యర్థి ఇలా ఆకస్మిక మరణం చెందటం బాధాకరం. ఆయన కుటుంబానికి మా తరపున ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తూ, నిజాల్ని నిగ్గు తేల్చి ఈ మత మార్పిడి ముఠాలు, ఈ మత మార్పిడి వ్యభిచారుల నోర్లు మూయించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా సవినయంగా కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.